ఈ కోరికలే ఉన్నట్లయితే ఎంత ప్రమాదమో చూడండి. పాపములు చేయడం, అపరాధములు చేయడం చాలా సులభంగా భావించుకుని అందరూ లోకంలో ఎటు చూసినా పాపం చేయడానికి చాలా చాలా ఆసక్తి చూపిస్తూ మరి బాగా చెడుతనంలో రోజు రోజుకు ఆరితేరిపోతూ ఉన్న పరిస్థితులు మనుషుల దగ్గర మనం చూస్తూ ఉన్నాం. అయితే పాపములు అపరాధములు చేయటం ద్వారా మనుషులందరూ కూడా దేవుని యొక్క దృష్టిలో చచ్చిన వారితో సమానమే సోదరులారా. అందుకే మీరు మీ పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారై ఉండగా దేవుడు మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు అని చెప్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన మనము పాపములను అపరాధములను విడిచిపెట్టుకొని ప్రభువు యొక్క పిల్లలుగా బ్రతకవలసిన మనము మరలా శరీరం యొక్క మనస్సు యొక్క కోరికలనే నెరవేర్చుకుంటూ దేవుని ఉగ్రతకు పాత్రులుగా బ్రతుకుతున్నారా? ఆలోచన చేసుకోనండి. మనస్సులో ఉండే కోరికలు వేరు సోదరులారా, శరీరం యొక్క కోరికలు వేరు. శరీరానికి ఎంతసేపు పాపం చేయాలనే తాపత్రయమే ఉంటుంది. శరీరాశలు, నేత్రాశలు, జీవపుడంబంతో శరీరం నిండిపోయి ఉంటుంది. మనస్సు బయటికి చేయలేక లోలోపల కోరికలను పెంచుకుంటూ పెంచుకుంటూ చాలా అసహ్యమైన కార్యకలాపాలలో జీవించుచున్న మనుషుని యొక్క హృదయ స్థితి, వారి యొక్క ప్రతి క్రియ కూడా అది దేవుని ఉగ్రతకు పాత్రులనుగా చేస్తుంది. కనుక మునుపటి దినములలో దేవుని ఉగ్రతకు పాత్రులమైన మనము ఇప్పుడు ప్రభు అయిన క్రీస్తుతో కూడా తండ్రి ప్రేమించి మనలను బ్రతికించి ఉన్నాడు. కనుక ఈ కోరికలన్నిటినీ కూడా ద్వేషించి కోరికలను సిలువ వేసుకొని ప్రభువుకిష్టలుగా జీవించే వారే క్రైస్తవులు. కానీ ఇష్టానుసారముగా మరి రెచ్చగొట్టుకుంటూ ఒకళ్ళకంటే ఒకళ్ళు అందంగా కనపడాలని ఒకరి మీద ఒకరు గొప్పగా ఎంచుకొని వాళ్ళకన్నా మనం ఏం తక్కువ అనుకొని మనుషులు ఒకరినొకరు పోల్చుకుంటూ చెడుతనంలో కూరుకుపోతూ ఉన్నారు. ఆ దుస్థితి నుంచి బయటికి రావాలి సోదరులారా. నిజమైన క్రైస్తవులుగా క్రీస్తును పోలి జీవించు వారిగా మనం బ్రతకాలే. కానీ లోకంలో మనుషులతో పోల్చుకొని శరీరం యొక్క కోరికలను, మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకున్నట్లయితే దేవుని ఉగ్రత అటు వారి మీద నిలిచి ఉంటుంది. కనుక బహు జాగ్రత్త అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు.